ప్రతిరోజూ గత మూడు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో నంద్యాల మరియు కడప జిల్లాలలో ఆస్పత్రికి వచ్చే రోగులకు వారి బంధువులకు అల్పాహారం అందిస్తున్న ఫ్రెండ్స్ ఫర్ సేవా సమితి అధ్యక్షులు పనింద్రవారి మిత్ర బృందం సహకారంతో టీచర్ బాపుజీ నాయక్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిత్యం జరుగుతున్నది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న రవి నాయక్ మాట్లాడుతూ ప్రజలకు నిత్యం అల్పాహారం అందించడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇటువంటి కార్యక్రమాన్ని టీచర్ బాపుజీ నాయక్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లాలో ప్రతిరోజూ రెండు వందల యాభై మంది రోగులకు వారి బంధువులకు అల్పాహారం అందించడం బాపుజీ నాయక్ లాంటి సేవా దృక్పథం ఉన్న వారికి మాత్రమే ఇది సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఇటువంటి కార్యక్రమానికి దాతలు స్వచ్ఛందంగా వచ్చి సహాయ సహకారాలు అందిస్తే ఆపదలో ఆసుపత్రికి వచ్చిన పేషెంట్లకు వారి బంధువులకు అన్నపెట్టి ఆదుకున్నవారం అవుతారని, అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అని, భగవంతుడు ఎక్కడో లేడు అని, మనం చేసే మానవసేవే మాధవసేవ అని ఈ సందర్భంగా తెలియజేశారు.
దానికి ఇబ్బంది పడుతుంటే అన్న ఒక పాప పేదరాలు గిరిజన అమ్మాయి ఇబ్బంది పడుతుందంటే అమ్మాయికి వెంటనే వచ్చేసి బ్యాంక్ కోచింగ్కి సంబంధించిన అమౌంట్ కూడా ఫణీంద్ర గారు చెల్లించడం జరిగింది. అదేవిధంగా ఒక పేద విద్యార్థి.
ఈరోజు గిరిజన ప్రజా సమైక్య స్టేట్ కన్వీనర్ అయినటువంటి రవి నాయక్ గారు మన యొక్క కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా విచ్చేశారు. సార్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.
అందరికి గుడ్ మార్నింగ్. ఈ కార్యక్రమము ఇక్కడ హాస్పిటల్లో పెట్టడం చాలా శుభోదయము. ఎందుకంటే ఆకలితో ఉన్న ప్రజలు ఎక్కడ ఉంటారో అక్కడ మనం తెలుసుకొని ఇటువంటి కార్యక్రమాలు చేయాలి. ఇటువంటి కార్యక్రమాలు చేయడంలో ఫ్రెండ్స్ ఫర్ సేవా సొసైటీ అధ్యక్షుడు ఫణీంద్ర ఎక్కడున్నా కానీ పేదవాళ్లకు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ఆ సంస్థను బాగా నడిపించాలంటే మనకు ఎవరు కావాలని మన గౌరవ ఉపాధ్యాయుడు బాబూజీ నాయక్ను ఎన్నుకోవడము. బాబూజీ నాయక్ వచ్చేసి ఒక గవర్నమెంట్ టీచర్. అతనికి ఇక్కడ ఉండి అందరికీ అన్నం వడ్డించాల్సిన అవసరం కూడా ఉండదు. అతనికి లక్ష రూపాయలు శాలరీ ఉంటుంది, హాయిగా డ్యూటీ పోయి డ్యూటీ చేసుకోవచ్చు. కానీ అటువంటివి మొత్తం వదిలేసి సొసైటీకి నయనంటూ ఏదో ఒకటి చేయాలి, నేను కొంతమందిని యువతను ప్రోత్సహించాలి, పది మంది కడుపు నింపాలి అనే ఒక దృఢ సంకల్పంతో రోజు వచ్చేసి పొద్దున్న స్నానం చేసుకొని వచ్చేసి ఇక్కడ నిలబడి రోజు పది మంది పొట్ట నింపడం కోసం నేను ఏం చేయాలి అని అతనికి ఉన్న యూనిటీని కానీ అతనికి ఉన్న కమ్యూనికేషన్ను కానీ ఉపయోగించుకొని ఈ సంస్థను దిగ్విజయంగా చాలా రోజుల నుంచి ముందు నడిపిస్తున్న మన టీచర్ ఉపాధ్యాయుడు బాబూజీ నాయక్కు ముఖ్యంగా మన శుభాకాంక్షలు తెలియజేయాలి. ఇటువంటి వారు ఉంటే మన భారతదేశంలో పేదవాడు అనేవాడు ఎవరు ఉండరు అనేది నా ఉద్దేశం. కాబట్టి ఇంతటి మంచి కార్యక్రమాన్ని నన్ను ఇన్వైట్ చేసి ఇక్కడ మాట్లాడే అవకాశం ఇచ్చిన బాబూజీ నాయక్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా నిరంతరం కొనసాగాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాను.